అందరికీ నమస్కారం. నేను మీ Naren Ramanjul Reddy, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, కమలాపురం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పర్వదినాన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలపైన ఒక పిడుగులాంటి వార్త ప్రచురించింది ఈనాడు పత్రికలోనే. ఇవాళ ఈనాడు పత్రికలో పతాక శీర్షికలో వచ్చినట్టు ఏమిటంటే, రయ్యి రయ్యున సాగిపోదాం, పీపీపీ విధానంలో పదివేల రెండు వందల కిలోమీటర్ల రాష్ట్ర రహదారుల అభివృద్ధి. సో రయ్యి రయ్యున సాగిపోదాం అనే దానిపైన ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. హ్యాపీగా రోడ్లు వేస్తే అందరూ స్వాగతిస్తారు. కానీ దీంట్లోనే మన కూటమి ప్రభుత్వం ఒక మెలిక పెట్టింది. ఆ మెలిక ఏమిటంటే పీపీపీ విధానం అని చెప్పడమే కాకుండా రాష్ట్ర రహదారుల అభివృద్ధి కోసము అని అంటుంది. రాష్ట్ర రహదారుల అభివృద్ధి కోసము అంటుంది. ఈ మొత్తము ఈ ఆర్టికల్ ఒక సారాంశం ఏమిటంటే, ఎక్కడైనా కానీ నేషనల్ హైవే పైన లేకపోతే కొత్త రోడ్ల నిర్మాణం జరుగుతున్నప్పుడు నిర్మాణం పూర్తయిన తర్వాత అప్పుడు టోల్ గేట్లు అనేవి పెట్టడం జరుగుతుంది. ప్రజల దగ్గర నుంచి టోల్ అనేది వసూలు చేయడం జరుగుతుంది. కానీ భారతదేశంలో మొట్టమొదటిసారి ఎక్కడి లే ఎక్కడా లేని విధంగా మన కూటమి ప్రభుత్వము స్టేట్ హైవేల పైన కూడా రేపు టోల్ వసూలు చేయబోతాంది అనేదే దీని సారాంశము. దీంట్లో పదివేల రెండు వందల కిలోమీటర్లు పీపీపీ విధానంలో చేస్తారు, అభివృద్ధి చేస్తారు అని చెప్తున్నారు. అంటే ఈ రోడ్లు అనేది కొత్త రోడ్ల నిర్మాణానికి టోల్ వసూలు చేస్తే ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే ఆల్రెడీ ఉన్న రోడ్లు ఆల్రెడీ ఉన్న రోడ్ల పైన వాటి అభివృద్ధి కోసం, అంటే మెయింటెనెన్స్ కోసం, ప్యాచ్ వర్కుల కోసం, లేకపోతే పక్కన గడ్డి అలా ములిసింటే అది కటింగ్ చేయడం కోసం, అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్డు యొక్క డెవలప్మెంట్ కోసము ఇది పెడతారు. అంటే రోడ్డు ఆల్రెడీ వేసేసినారు. అంటే ఇప్పుడు రోడ్డు దగ్గర ట్యాక్స్ కలెక్ట్, ప్రజల దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేసిన తర్వాత రోడ్డు రిపేర్ చేస్తారు. మామూలుగా టోల్ ఎప్పుడు కలెక్ట్ చేస్తారు? రోడ్లన్నీ వేసేసినాక, ప్రజలు దానిపైన అంత సౌకర్యాలన్నీ కల్పించినాక అప్పుడు టోల్ వసూలు చేస్తున్నారు ఇంతవరకు. కానీ మొట్టమొదటిసారి ఇప్పుడు ఈ విధానంలోకి వెళ్తే ఫస్ట్ ట్యాక్స్ కలెక్ట్ చేసేసుకొని, టోల్ కలెక్ట్ చేసేసుకొని మళ్ళా ఆ రోడ్డు డెవలప్మెంట్ అనేది చేయబోతున్నారు అనేది దీనిలో చెప్పకనే చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏమి నిత్యావసర సరుకుల ధరలు పెంచము అని చెప్పినారు, ఇప్పుడు పెంచేసినారు. డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు తగ్గిస్తామని చెప్పారు, ఏమాత్రం తగ్గిలేదు. తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచమని చెప్పినారు, అవి కూడా పెంచేసినారు. ఇప్పుడు లేటెస్ట్గా స్టేట్ హైవే పైన కూడా మనం ప్రయాణం చేస్తే ఖచ్చితంగా మనము డబ్బులు చెల్లించక తప్పదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలను పీడిస్తూ బాదుడే బాదుడు లూటీ చేస్తుంది అని చెప్పేదానికి ఇదొక ఉదాహరణ.
ఇప్పుడు మన ఫాస్ట్ ట్యాగ్ అనేది ఇప్పుడు ఫాస్ట్ ట్యాగ్గా ఏదైతే ఉందో, రేపు ఈ విధానం అనేది వచ్చిన తర్వాత రోడ్డుపైకి మన వెహికల్ పోగానే అది సూపర్ ఫాస్ట్ ట్యాగ్ అయిపోవడం ఖాయము, మీ డబ్బులు డబల్ స్పీడ్లో కట్టగాడము ఖాయము అనేది క్లియర్గా అర్థమవుతుంది. అసలు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఏమాత్రము తీసుకోకోకుండా పీపీపీ అంటే ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్ అనే దానికి రిప్రజెంటేటివే రాష్ట్ర ప్రభుత్వం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ బాధ్యత తీసుకోకుండా పబ్లిక్ చేతి నుంచి డబ్బులు కట్టిస్తూ ప్రైవేట్ వాళ్లకు డబ్బులు ఇప్పిస్తూ ఆ ప్రైవేట్ వాళ్ళు కూడా వాళ్ళ కాంట్రాక్టర్లే ఉంటారు, బిడ్లు వేసిన వాళ్ళు కూడా కాంట్రాక్ట్ తెప్పించిన వాళ్ళు వాళ్ళే ఉంటారు. సో వాళ్లకు డబ్బులు కాంట్రాక్టర్లకు డబ్బులు ఇప్పించడము, టీడీపీ మళ్ళీ తిరిగి అది టీడీపీ వాళ్ళ నాయకులకు చేతికి డబ్బులు వెళ్ళడము, తర్వాత ప్రజల దగ్గర నుంచి బాధడము. సో ఇంకా ప్రభుత్వ పాత్ర ఎక్కడుంది? ఎక్కడా లేదు. మరి డీజిల్ నుంచి సెస్ కలెక్ట్ చేస్తున్నారు, పెట్రోల్ ఒక లీటర్ దగ్గర సెస్ కలెక్ట్ చేస్తున్నారు, మరి అది రోడ్లు వేసేదానికోసమనే కలెక్ట్ చేస్తున్నారు రోడ్డు సెస్ అని. మరి అది ఎక్కడ పోతుంది? అదేవిధంగా మనం ఒక్కొక్క వెహికల్ కొంటే లైఫ్ ట్యాక్స్ అనేది వస్తుంది. మరి ఆ లైఫ్ ట్యాక్స్లో కలెక్ట్ చేసిన డబ్బులు ఈ రోడ్ల డెవలప్మెంట్ కోసమే వాడాలా, మరి అది ఎక్కడ పోతుంది? ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏమాత్రము ప్రభుత్వ పూర్తిగా ప్రజలపైన భారాన్ని నెట్టేసి దా ఆమె రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బాధ్యతలు తీసుకోవాలన్న ఆ బాధ్యతలన్నీ విస్మరిస్తూ ప్రజలపైన బాధుడే బాధుడు చేస్తూ వస్తూ వస్తున్నారు. తర్వాత ఇంకొక ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ పేపర్లోనే ఇచ్చారు, ఇది ఈనాడు పేపరు. ప్రతి ఒక్క నలభై కిలోమీటర్లకు ఒక టోలు, ప్రతి ఒక్క ఇరవై కిలోమీటర్లను ఒక టోలు అని చెప్పి రాస్తున్నారు. అంటే ఇంకా ఇక్కడ నుంచి ఏ పక్క చిన్న ఊరికి పోవాలన్నా కానీ ఇంకా ఖచ్చితంగా మన టోల్ గేటు ఖచ్చితంగా కట్టాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి చెప్పకనే చెప్తా వస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణే. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఇప్పుడు కొత్తగా రోడ్లను కూడా ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు. రేపు చంద్రబాబు నాయుడు గారు బంకచర్ల అనేది ఏదైతే ప్రాజెక్టు నిర్మించాలనుకుంటారో అది కూడా పీపీపీ విధానంలోని ఈ విధానంలోనే చేయాలనుకుంటారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజలకు అందించాల్సిన సివిక్ అమ్యూనిటీస్ అంటే మీకు వాటర్ కావచ్చు, రోడ్డు కావచ్చు, లేకపోతే లైట్లు కావచ్చు, అవి కూడా లాస్ట్కు ప్రైవేటీకరణ చేసేసి ఎవరో ఒక ప్రైవేటు వాళ్ళ దయాదాక్షిణాల పైన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బ్రతకాల్సిన పరిస్థితి రాబోయే రోజుల్లో వస్తాంది, రాబోతాంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నామని చెప్పేసి సవనీయంగా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా రేపు ఎప్పుడైతే ఈ ఈ ఈ పీపీపీ విధానంలో రోడ్లు అయితే వేస్తారో, వేసిన తర్వాత టోళ్ళు ఎప్పుడైతే పెడతారో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక గట్టి పెద్ద ఉద్యమం చేస్తుంది, ప్రజల తరపున నిలబడుతుంది, ప్రజలకు ఎక్కడ ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైనా కానీ ఇబ్బందులు పడితే ఆ ఇబ్బందులను తీసేసేదానికోసం వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, ఎవరన్నా కానీ ఉగాది రోజున తీపి వార్త చెప్పాలా, ఇట్లాంటి బా బాదుడే బాదుడు కార్యక్రమం చెప్తారంటే ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయండి, ఎటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు అని చెప్పేసి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, వైఎస్ఆర్సీపీ పార్టీ మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ తరపున పోరాటం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ప్రజలందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ thank you.